దూరం ఉంది. కనీసం గంట మాత్రం బాగా లాగా పోసింది. apsa80 పోసినాం. ఒక 10-15 ml పంపులో పోసి కొట్టినాం. చాలా బాగా వచ్చింది పొలం. అంతకుముందు వాడింది నాకేం రిజల్ట్ రాలే, అసలు దిగుబడి కూడా చక్కగా రాలే. ఇది వాడిన కాంచి కనీసం ఒక 5 క్వింటాలన్నా ఎక్కువ దిగుబడి ఉన్నది. male female చాలా బాగున్నది. ఈ సంవత్సరం నాకు మంచిగా అనిపిస్తుంది. పక్కన వాళ్ళది కొట్టింది, అది apsa80 వాడని బాబద్ది మామూలుగా ఉన్నది. ఇది మాత్రం చాలా బాగా పచ్చదనం మంచిగా ఉన్నది. నేను ఎన్ని సంవత్సరాలు చేసినా కానీ అసలు ఇంత మంచిగా పొలం అసలు ఏ రోజు కనవలేదు. దిగుబడి మాత్రం చాలా బాగా వచ్చేటట్టుంది. చాలా బాగుంది పొలం. ఈ శ్రీనివాసు ఇచ్చిండు, మాది కరీంనగర్ జిల్లా. శ్రీనివాస్ ఈ పొలం ఇది ఇట్లా కొట్టన్నా బాగుంటుంది అని చెప్పేసి నాకు ఇస్తే నేను కొట్టిన. ఈ సంవత్సరం చాలా పచ్చదనం, అసలు పొలం అసలు ఎర్రబడే లేదు, చాలా బాగుంది. ఇది పంట మాత్రం చాలా దిగుబడి మాత్రం బాగా వచ్చేటట్టుంది. ఇది రైతులు మాత్రం అందరూ దీన్ని వాడితే చాలా బాగా మంచి పని చేసే అవకాశాలు ఉన్నాయి. మంచిగా ఉన్నది పొలం. గంట బాగా లావుగా, గొలుసు పెద్దగా, కనీసం 300 గొలుసు ఉండేటట్టున్నది లోకల్ అయితే. ఇది male female కానీ అది లోకల్ అయితే మాత్రం ఇంకా చాలా బాగుండేటట్టున్నది. అందరూ వాడాలి. ఈ apsa80 అనే మందు అంటే చెట్టు కొడితేనే దీనికి మీదనే పనిచేస్తుంది అనేది కాకుండా వేరు పచ్చదనం, పంట దిగుబడి కూడా చాలా బాగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ సంవత్సరం నాకైతే పొలం చూస్తే చాలా మంచిగా అనిపిస్తుంది. రైతులు మొత్తం వాడాలి. ఇది తక్కువ తక్కువ ఖర్చుతోని ఎక్కువ దిగుబడి వచ్చే అవకాశాలు మాత్రం చాలా ఉన్నాయి దీంట్లో. పొలం చూడండి, మంచిగా తీస్తాం మొత్తం
ఉమ్.
మొత్తం. ఇది apsa80 వాడని పొలం.